My channel professional plants AQSA, like, share, subscribe చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పండు మిరపకాయ, టమాటా, చింతపండు వీటికి కావాల్సిన మెజర్మెంట్లు: పావు కేజీ ఎల్లిపాయలు, పావు కేజీ మామిడల్లం, ఉప్పు, మెంతులు 100 గ్రాములు. ఇవన్నీ కావాల్సినవి వీటికి. కేజీన్నర టమాటాలు, కేజీన్నర పండు మిరపకాయలు. టమాటాలు ఇలా ఎంచక్కగాను కడిగి ఒక కాటన్ క్లాత్, నేను కాటన్ శారీస్ వాడతాను కదా, ఆ క్లాతులో వేసి మిరపకాయలు ఆ క్లాతు తడి చేసుకొని ఇలా మిరపకాయలు ఇలా ఎంచక్క తడి క్లాత్తో రుద్దుకోవాలండి. టమాటాలు కూడా టమాటాలు కడిగి రుద్దేసుకుంటే ఏం కాదు. పండు మిరపకాయలు నీళ్ళల్లో వేసి కడిగి మనం తడి లేకుండా పొడిగుడ్డతో మనం శుభ్రం చేసినా కూడా పచ్చడి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయని నేను పండు మిరపకాయలు తడి క్లాత్తో తుడిచి తొడియాలు తీస్తాను. ఈ టమాటాలు అయితే కడిగి మామూలుగానే ఉంటాయి కాబట్టి అవి కడిగేసి ఎంచక్క పొడి క్లాత్తో తుడిచేసుకొని ఇలా శుభ్రం చేసుకోవచ్చండి. దానివల్ల మనకు పాడవుతుంది అనేది భయం ఉండదు. పండు మిరపకాయలతో మాత్రం వాటర్లో వేసి మనం ఎంత తుడిచినా కూడా వాటర్ పోయే ఛాన్సెస్ ఉంటాయి తొడియాల్లో నుంచి. అందుకోసమని నేను అవి ఇలా చేస్తాను. పావు కేజీ ఇది ఒక గ్లాసు టమాటాలకి 2-3 గ్లాసులు ఉప్పు, 3 గ్లాసులు అంటే 6 గిద్దలు ఉప్పు, ముప్పావు కేజీ. ఆ తర్వాత చింతపండు అర కేజీ. ముందు ఉప్పు వేసుకొని ఆ తర్వాత చింతపండు ఇలా తీసి అలా వేసుకొని ఆ తర్వాత టమాటాలు 2-3 ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకొని టమాటాలు పైన వేసుకోవాలి. అప్పుడు టమాటా రసము ఈ చింతపండులో పోయి నానిపోయి చక్కగాను బాగుంటుంది. ఇదిగోండి మామిడి అల్లం కట్ చేసుకొని శుభ్రంగా గీరి ఇలా క్లాత్తో ఇది కూడా అలాగే తుడుచుకోవాలండి. పొడి క్లాత్తో తుడిచేసుకొని ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని అప్పుడు గ్రైండర్కి వేయించుకోవటానికని వెళ్తానండి నేను. ఇలా చేసుకోవాలి. ఇవి కూడా సన్నగాను కట్ చేసుకోవాలండి.
తుడుచుకొని శుభ్రంగా ఏదైనా తడి లేకుండా చూసుకుంటే మనకు సంవత్సరం పొడుగుతా నిలవ ఉంటుందండి పచ్చడి, పాడవదు. ఇవి పచ్చళ్ళకు ప్రతిదీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మెజర్మెంట్ కొలతలు కానీ ఏవైనా. ముందు పండుమిరపకాయలు వేసానండి. ఆ తర్వాత ఇవి అల్లం, ఎల్లుల్లి, ఎల్లిపాయలు, మామిడి అల్లం ఇవన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు వేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఉప్పు మొత్తం కలియబెట్టుకొని లాస్ట్న మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే చక్కగా మంచిగా వాసన వస్తుంది. పచ్చడి అయితే తొందరగా మెదిగిపోయిద్ది. నేనైతే పలుగ్గానే వేసుకుంటానండి. పచ్చడి అంటే పచ్చడిలాగా వేసుకోవాలి కానీ మెత్తగా వేసుకుంటే దాని రుచి టేస్ట్ అనేది నాకు నచ్చదు మెత్తగా వేసుకుంటే. అందుకోసమని కార పచ్చడి అంటే కారం కారంగానే పలుగ్గానే వేసుకోవాలి. పండు మిరపకాయ టమాటా మిక్స్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు పెట్టుకోకపోతే ఇలా ప్రయత్నం చేయండి. కేజీన్నర టమాటాకు 6 గిద్దల, కేజీన్నర టమాటా, కేజీన్నర పండు మిరపకాయలకు ముప్పావు కేజీ ఉప్పు పడుతుందండి. ఇది మెజర్మెంట్ కొలత. ఇదిగోండి పండు మిరపకాయ, చింతకాయ ఒక 3 కేజీలు, టమాటా 3 కేజీలు, పండు మిరపకాయ టమాటా 3 కేజీలు.